నిండు గర్భవతిగా ఉన్న సీతని రాముడు వనవాసానికి ఎందుకు పంపాడు? దానికి సమాధానం చెప్పనండి అసలు.
గర్భవతి అయిన సీతమ్మని శ్రీరాముడు అడవిలోకి ఎలా పంపించాడు అని ప్రతి నా కొడుకుండే డౌట్. ఫస్ట్ ధర్మం చెప్తా, తర్వాత సూక్ష్మం చెప్తా, వీడియో చివరి దాకా చూడండి. శ్రీరాముడు క్షత్రియుడు, సీతమ్మ అయోనిజ, కానీ పెరిగింది క్షత్రియుడి దగ్గర, జనక మహారాజు దగ్గర. క్షత్రియ ధర్మం రాజ్యం బాగుండాలి, ప్రజలు బాగుండాలి అని. రాజ్యమా సుఖమా, ప్రజల సీతమ్మ అని అనుకుంటే రాజ్యానికి ప్రజలకే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చి తన భార్యని అడవిలోకి పంపించాడు ఎవడో ఒకడు అన్న మాటకి. అందరికీ అనుమానం ఉంది అని చెప్పి మరి క్వశ్చన్ చేస్తే సీతమ్మ కదా క్వశ్చన్ చేయాలి శ్రీరాముని ఎందుకు పంపిస్తున్నావు అని చెప్పి. సీతమ్మ ఎక్కడైనా క్వశ్చన్ చేసిందా? చేయలేదు. ఎందుకు అని అంటే సీతమ్మ పుట్టింది అయోనిజగా, పెరిగింది జనక మహారాజు దగ్గర. సుందరకాండలో సీతమ్మే హనుమతో చెప్తారు, మా వివాహం అయ్యాక మేము పన్నెండు సంవత్సరాలు అయోధ్యలో అన్ని ఋతువుల యందు సుఖం అనుభవించాము అని చెప్పి. వనవాసానికి రాకముందు పన్నెండు సంవత్సరాలు అయోధ్యలో ఉంది సీతమ్మ రాముడితో పాటు. క్షత్రియ ధర్మం ఏంటో తనకి కూడా తెలుసు కాబట్టి శ్రీరాముణ్ణి సీతమ్మ ఎప్పుడూ క్వశ్చన్ చేయలేదు. మరి మీరెవర్రా క్వశ్చన్ చేయడానికి రాముని సీతమ్మ విషయంలో? ఇంకా చెప్తా, విశ్వామిత్రుడు శ్రీరాముని తీసుకొని వెళ్ళినప్పుడు తన వంశం గురించి, ఆ వంశంలో వచ్చిన రాజుల గురించి, వాళ్ళు ధర్మాన్ని ఎలా పాటించారు అని పాయింట్ పాయింట్ డీటెయిలింగ్తో చెప్తారు. శ్రీరాముడికి అప్పుడు అర్థమవుతుంది తన వంశం ఎంత గొప్పది, ధర్మం ఎలా పాటించాలి అని చెప్పి. దాంట్లో నుంచి ఒక ఎగ్జాంపుల్, ఇదే శ్రీరాముడి వంశంలో, ఇక్ష్వాకు వంశంలో సగర మహారాజు ఉంటాడు. సగర మహారాజుకి అసమంజసుడు అనే కొడుకుంటుండే. అసమంజసుడి వల్ల అయోధ్య ప్రజలకి ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అయోధ్య ప్రజలు వచ్చి సగరుడికి చెప్తే, రాజ్యమా కొడుక, ప్రజల కొడుక అని అన్నప్పుడు రాజ్యానికి ప్రజలకే ఇంపార్టెన్స్ ఇచ్చి తన కొడుకు వల్ల రాజ్యానికే ప్రాబ్లం అవుతుంది అని చెప్పి అసమంజసుడిని రాజ్య బహిష్కరణ చేస్తారు సగరుడు. మరి తండ్రి తర్వాత రాజు అవ్వాల్సింది కొడుకే కదా, కానీ సగరుడి తర్వాత రాజు అయ్యింది తన మనవడు అంశుమంతుడు. అది ఇక్ష్వాకు వంశ గొప్పతనం, అది క్షత్రియ ధర్మం. ధర్మం తెలియదు, ధర్మంలో ఉండే సూక్ష్మం తెలియదు, సొల్లు క్వశ్చన్లు వేయాలి. తన వంశం గురించి తనకి తెలుసు, క్షత్రియ ధర్మం ఏంటో తనకి తెలుసు, క్షత్రియ ధర్మం ఏంటో సీతమ్మకు కూడా తెలుసు. కాబట్టి సీతమ్మని అడవిలోకి పంపించినప్పుడు సీతమ్మ రాముని క్వశ్చన్ చేయలేదు. రాముడికి ధర్మం తెలుసు కాబట్టి తన ప్రజలు బాగుండాలి, రాజ్యం బాగుండాలంటే తాను బాధపడ్డ ప్రాబ్లం లేదు అని చెప్పి సీతమ్మని అడవిలోకి పంపించారు. ఇది సనాతన ధర్మం, ఇది శ్రీరామాయణం. సూక్ష్మంలోకి వెళ్తే దశరథుడు శ్రీరాముని వనవాసానికి పంపించినప్పుడు అయోధ్య ప్రజలు దశరథుని నానా మాటలు అని నిందించి, ధర్మాత్ముడైన రాముని ఎలా పంపిస్తున్నా నీ భార్య మాటలిని కొంచెమైనా సిగ్గులేదా అని మాట్లాడితే దశరథుడు రోడ్డు మీద పడి ఏడుస్తాడు. రాముడు ఎక్కడుంటే మాకు అదే అయోధ్య అని చెప్పి అయోధ్యని ఖాళీ చేసి ఇంట్లోకి తాళాలు వేసుకోకుండా రాముడితో పాటు అడవులకు వెళ్ళిపోతారు అయోధ్య ప్రజలు. ఇదే అయోధ్య ప్రజలు శ్రీరాముడు సీతమ్మని అడవిలోకి పంపిస్తుంటే ఒక్క నా కొడుకొచ్చి క్వశ్చన్ చేయడు. అంత ధర్మం తెలిసిన రామ సీతమ్మని నువ్వెందుకు అడవిలోకి పంపిస్తున్నావు అని ఒక్క నా కొడుకైనా వచ్చి క్వశ్చన్ చేసి ఉంటే శ్రీరాముడు సీతమ్మని అడవిలోకి పంపించేవారే కాదు, ధర్మం ఏంటో చెప్పేవాళ్ళు. కానీ ఒక్కడు వచ్చి క్వశ్చన్ చేయలేదు. అంటే అనుమానం ఒక్కడికి ఉన్నట్టు కాదు, ఊరంతా ఉంది అని చెప్పి. ఆ రోజు కనుక శ్రీరాముడు ఎవడేమనుకుంటే నాకేంటి, నా భార్య గురించి నాకు తెలుసు అని అనుకుని తన పక్కన పెట్టుకొని ఉంటే, అంత అందగత్తె కాబట్టే పక్కన పెట్టుకున్నాడు, ఇన్ని కంప్లైంట్స్ వస్తున్నా కూడా అని అనేవాళ్ళు. జనాలకి నిందించడం ఉంటే చాలు, ఏ పాయింట్లో అయినా నిందిస్తారు దొంగనా కొడుకులు. ఆ రోజు గనక శ్రీరాముడు ఎవడేమనుకుంటే నాకేంటి, నా భార్య గురించి నాకు తెలుసు అని తన పక్కనే పెట్టుకొని ఉంటే, అదే అయోధ్యలో ఏ ఆడదైనా సరే అంత ధర్మం తెలిసిన రాముడే సంవత్సరం పాటు తన దగ్గర లేని భార్యను తెచ్చి తన పక్కన పెట్టుకొని ఏలుకుంటున్నప్పుడు, నేను ఒకరోజు బయటికి పోయి రేపు పొద్దున వస్తే నీకేంట్రా ప్రాబ్లం అని ఏ ఆడదైనా తన భర్తని అడిగింటే ఏ భర్త అయినా ఏం ఆన్సర్ చెప్పేవాడు? అలా గనక ఆ రోజు జరిగింటే ఒక ఇల్లు నాశనం అయ్యేది, ఒక ఇల్లు నాశనం అయితే ఒక ఊరు నాశనం అయ్యేది, ఒక ఊరు నాశనం అయితే ఒక దేశమే నాశనం అయ్యేది, దేశమే నాశనం అయితే వివాహ వ్యవస్థ చెడిపోయేది. వివాహ వ్యవస్థ గనక ఆ రోజు చెడిపోయి ఉంటే ఈ పాటికి ఎవడికి ఎవడు పుట్టేవాడో కూడా తెలియకపోయేది. యేసుప్రభులాగా ఇప్పటికీ తెలియదు ఎవడికి పుట్టాడో. ఆ రోజు అలా జరగలేదు అంటే దానికి కారణం శ్రీరాముడు వివాహ వ్యవస్థకి ఇచ్చిన ఇంపార్టెన్స్, ధర్మానికి ఇచ్చిన ఇంపార్టెన్స్, క్షత్రియ ధర్మానికి ఇచ్చిన ఇంపార్టెన్స్. ఒట్టి శ్రీరాముడే కాదు, సీతమ్మ కూడా. ఈ రోజు వరకు మనం పెళ్లి పత్రికల మీద శ్రీరాముడి ఫోటో, సీతమ్మ ఫోటో వేసుకుంటున్నాము అని అంటే దానికి కారణం వాళ్ళిద్దరు ఆదర్శ దంపతులు అని చెప్పి. భార్యను అర్థం చేసుకున్న భర్త, భర్తను అర్థం చేసుకున్న భార్య కథ శ్రీరామాయణం కాబట్టి. మీ బైబిల్లో అంతా బాగుంటే ఆ బైబిల్లో ఉన్న దాని గురించి మాత్రమే చెప్పుకోండి. బైబిల్లో ఉన్న దాని గురించి జస్టిఫికేషన్ ఇయ్యలేక పురాణాలని ఇతిహాసాలని మీకు నచ్చినట్టు వక్రీకరించుకొని నోటికొచ్చినట్టు మాట్లాడుతుంటే ధర్మం తెలియకుండా, ధర్మంలో ఉండే సూక్ష్మం తెలియకుండా ఎలా రిప్లై అయ్యాలో అలానే రిప్లై ఇస్తాం. రాముడి జోలికి వచ్చినా, సీతమ్మ జోలికి వచ్చినా, ధర్మం జోలికి వచ్చినా, దేశం జోలికి వచ్చినా, దేవుళ్ళ జోలికి వచ్చినా, పురాణాల ఇతిహాసాల జోలికి వచ్చినా ఎలా రిప్లై ఇయ్యాలో అలానే రిప్లై ఇస్తాం. హర హర మహాదేవ.